హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మంచి కథ చెప్తా వినండి. కళ్ళు మూసుకొని వినండి, మీకు మంచి నిద్ర వస్తుంది. సురేష్ ఒక డిటెక్టివ్. అతను ఒక కాఫీ షాప్లో కూర్చొని పోలీస్ ఆఫీసర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంత టైం తర్వాత ఆ పోలీస్ ఆఫీసర్ సురేష్ దగ్గరికి వచ్చి తన టేబుల్ ముందు కూర్చుంటాడు. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ సురేష్తో, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు, డిటెక్టివ్ అవ్వాలనుకున్నావు, అయిపోయావు, కంగ్రాచులేషన్. అప్పుడు డిటెక్టివ్ సురేష్ ఆ పోలీస్ ఆఫీసర్కు thank you చెప్తాడు. అప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ తను తీసుకొచ్చిన ఫైల్ని సురేష్కి ఇస్తూ, ఈ కేసు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, నీ తెలివితేటలతో నువ్వే దీన్ని డీల్ చేయాలి. నేను ఒక పని మీద హైదరాబాద్ వెళ్తున్నాను, తిరిగి వచ్చేలోగా ఈ కేసును నువ్వు సాల్వ్ చేయాలి. అప్పుడు సురేష్ ఓకే సార్, తప్పకుండా చేస్తాను అని అంటాడు. ఆ రోజు నైట్ అంతా ఫైల్ మొత్తం చదువుతాడు. మార్నింగ్ ఆ కేసు గురించి ఆలోచిస్తుంటాడు. వేసిన తాళం వేసినట్టే ఉంది, తాళం పగల్లేదు, గుడి దగ్గర ఎలాంటి గందరగోళం లేదు. గుడికి సంబంధించినదిగా ఆలోచిస్తే గుడికి రెండు తాళం చెవులు. ఒక తాళం చెవి పూజారి దగ్గర ఉంటుంది, ఇంకో తాళం చెవి ఆ ఊరి సర్పంచ్ దగ్గర ఉంటుంది. గుడి పూజారి వారం రోజులుగా ఊర్లో లేడు. ఊరు వెళ్తూ గుడి తాళం చెవి సర్పంచ్కి ఇచ్చి వెళ్ళాడు. ఒకవేళ పూజారి కనుక మరో తాళం చేపించి విగ్రహం దొంగలించాడా, లేదా ముందే విగ్రహం తీసేసి ఊరు వెళ్తున్నానని సర్పంచ్కు తాళం చెవి ఇచ్చి వెళ్ళాడా? తర్వాత సర్పంచ్ కూడా ఊళ్ళో లేడు. ఒకవేళ సర్పంచ్ విగ్రహం తీసేసి ఊరు వెళ్ళినట్టుగా అందరికీ అబద్ధం చెప్పాడా? ఎందుకైనా మంచిది, సర్పంచ్ పూజారి గురించి ముందు ఎంక్వైరీ చేద్దామని అనుకుంటాడు. అనుకున్నట్లుగానే ఇద్దరిని ఎంక్వైరీ చేస్తాడు. ఆ ఎంక్వైరీలో సురేష్కు కొన్ని డీటెయిల్స్ దొరుకుతాయి. అవి ఏమిటంటే, ముందుగా పూజారి గురించి చెప్పినట్లయితే పూజారి తన చిన్నప్పటి నుంచి ఆ గుడి దగ్గరే పనిచేస్తున్నాడు. అతని గురించి ఎలాంటి గాసిప్స్ లేవు. ఊర్లో ఎవరిని అడిగినా పూజారి గురించి ఒక్కరు కూడా తప్పు చెప్పట్లేదు. ఒకవేళ తనే తీసిన విగ్రహం పోయిందని అందరికీ తానే ఎందుకు చెప్తాడు అని అనుకుంటాడు. ఇంకా సర్పంచ్ విషయానికి వస్తే, సర్పంచ్ వాళ్ళ కుటుంబం ఎన్నో ఏళ్లుగా వాళ్ళ తరతరాలుగా సర్పంచ్గానే ఉంటున్నారు ఈ ఊరికి. ఈ ఊర్లో ఇప్పటి వరకు ఎవరు చేయని విధంగా ఊరిని డెవలప్ చేయించింది ఈ సర్పంచ్. గుడిని కూడా డెవలప్ చేయించింది తనే. సో అతని మీద కూడా డౌట్ లేదు. మరి ఇంకెవరు చేసి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. కట్ చేస్తే డిటెక్టివ్ సురేష్ ఒక అతన్ని తరుముతుంటాడు. అతను పారిపోతుంటాడు. అతను వెంట సురేష్ పరిగెడుతుంటాడు. అలా కొద్ది దూరం పరిగెత్తిన తర్వాత ఒక దగ్గర తాను దొరికిపోతాడు. సురేష్ వెంటనే తన దగ్గరున్న గన్ తీసి అతనిపై గురిపెట్టి, విగ్రహం ఎక్కడుందో చెప్పు, ఎక్కడుందో చెప్పు అని తన గన్ను తన వైపు ఏం చేస్తాడు. మీకు ఒక డౌట్ రావచ్చు, సురేష్కి తన మీద ఎందుకు డౌట్ వచ్చింది, ఇతని వెంట ఎందుకు పరిగెడుతున్నారని, విగ్రహం అతనే తీశారని సురేష్కి ఎలా తెలిసిందని. విగ్రహం దొంగలించారని ఎవరి మీద అయితే డౌట్ ఉందో వాళ్ళందరినీ ఒక దగ్గరికి పిలిచి మీటింగ్ పెడతాడు. ఇందులో సర్పంచ్ కొడుకు కూడా ఉంటాడు. అప్పుడు డిటెక్టివ్ సురేష్ వాళ్ళతో ఇలా అంటాడు, గుడికి ఉండేది రెండు తాళం చెవులు, అవి రెండు సర్పంచ్ ఇంట్లోనే ఉన్నాయి. అంటే ఖచ్చితంగా అవి మీ ఇంట్లో నుంచే ఎవరో తీసి ఉండాలి అని సర్పంచ్ కొడుకుతో అంటాడు. పూజారి తాళం చెవి ఇచ్చిన రోజు నుంచి మీ నాన్న ఊర్లో లేని రోజు నుండి మీ ఇంట్లో ఎవరెవరు వచ్చారో ఎంక్వైరీ చేశా.
ఆ టైంలో ఉంది నువ్వు, నీ ఫ్రెండ్స్. ఆ రోజు నుంచి మీ అందరినీ ఫాలో అయ్యాను. మీకు ఎవరి మీదైనా డౌట్ ఉందా అని సింగిల్ సింగిల్గా మిమ్మల్ని అందరినీ అడిగాను. అందరూ స్వామిగాడి పేరు చెప్పారు. స్వామి మీద డౌట్తో స్వామిని ఫాలో అయ్యాను. కానీ వాడిని అనుమానించడానికి వాడి మీద ఏం డౌట్ రాలేదు. వాడి మీద ఫోకస్తో మీ అందరిని గమనించడం ఆపేశా. నెక్స్ట్ నుంచి వాడిని వదిలేసి మీ అందరి మీద ఫోకస్ చేశా. మీ అందరిని గమనించిన తర్వాత నాకు కిరణ్ మీద డౌట్ వచ్చింది. వాడి మీద డౌట్తో వాడిని ఫాలో అయ్యాను. ఒకచోట నాకు దొరికాడు. విగ్రహం ఎక్కడ ఉంది అని అడిగాను. వాడు చిన్న భయంతో విగ్రహం గురించి నాకేం తెలియదు అని అన్నాడు. వాడి కళ్ళలో భయం చూశా. వెంటనే నేను నువ్వే తీశావు, నాకు తెలిసిపోయింది అని అన్నాను. వెంటనే వాడు నన్ను పక్కకు నెట్టి భయంతో పారిపోయాడు. అప్పుడు వాడే తీశాడని ఫిక్స్ అయ్యా. వాడి వెంట పడ్డాను, దొరికాడు. అప్పుడు విగ్రహం ఎలా తీశాడో దాని గురించి మొత్తం చెప్పాడు. ఇంతకుముందు డిటెక్టివ్ సురేష్ వెంబడించింది ఈ కిరణ్నే. కిరణ్ సురేష్తో ఇలా చెప్పాడు, ఒకసారి నన్ను ఒక ఇద్దరు నా దగ్గరికి వచ్చి శత్రు అన్న దగ్గరికి తీసుకెళ్లారు. నా పేరు అడిగాడు. కిరణ్ అని చెప్పాను. నాకు ఒక పని చేసి పెట్టాలి, డబ్బులు ఇస్తా అన్నాడు. నేను ఓకే అన్నాను. నాకు అడ్వాన్స్గా కొంత మనీ ఇచ్చాడు. ఆ రోజు నుంచి పూజారి కొడుకు రమేష్తో ఎక్కువ తిరిగేవాడిని. వాళ్ళ నాన్న ఊళ్ళో లేని రోజు ఫ్రెండ్స్ అందరం పూజారి ఇంట్లో పేకాట ఆడాము. ఆటోలో నేను కావాలనే ఓడిపోయాను. వెంటనే నెక్స్ట్ ఆట ఫైవ్ హండ్రెడ్ అని అన్నారు. నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పాను. డబ్బులు లేకుంటే నువ్వు ఆడకురా, వెళ్ళి ఒక సిగరెట్ ప్యాకెట్ తీసుకురా అని అందులో ఒక ఫ్రెండ్ అన్నాడు. నన్ను సిగరెట్ తీసుకురమ్మన్నందుకు నాకు చాలా కోపం వచ్చింది. వెంటనే సిగరెట్ తీసుకురావడానికి బయలుదేరినప్పుడు నాకు పూజారి కూతురు ఎదురైంది. తన చేతిలో గుడి తాళం చెవి ఉంది. ఆ తాళం చెవి పూజారి కొడుకు ఇచ్చింది. తను తన పక్కన ఉన్న ఒక బుట్టలో పెట్టాడు. అది నేను చూశాను. వెంటనే సిగరెట్ ప్యాకెట్ తెచ్చి వాళ్ళకి ఇచ్చేశాను. వాళ్ళు ఆటలో లీనమై ఉన్నప్పుడు నేను మెల్లగా బుట్టలో ఉన్న తాళం తీసుకొని వెళ్ళాను. ఆ రోజు నైట్ విగ్రహం తీసుకొని మళ్ళీ తర్వాత రోజు సేమ్ పేకాట ఆడుతున్న టైంలో ఎవరికి డౌట్ రాకుండా అదే ప్లేస్లో మళ్ళీ తాళం పెట్టాను. తర్వాత రోజు విగ్రహం శత్రువుకి ఇచ్చాను. తను నాకు మనీ ఇచ్చాడు. అంతే సార్ అని అంటాడు. అప్పుడు డిటెక్టివ్ సురేష్, సూపర్ రా, చాలా తెలివిగా పనిచేశావు. శత్రుగాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో చెప్పు అని అనగానే అతను ఎక్కడున్నాడో చెప్తాడు. వెంటనే ఆ డిటెక్టివ్ పోలీసులను తీసుకెళ్లి శత్రువును పట్టుకుంటాడు. తన దగ్గర ఉన్న విగ్రహం తీసుకుంటాడు. మళ్ళీ ఆ గుడిలోకి విగ్రహం పెడతారు. ఈ కేసు ఛేదించినందుకు సీఐ తనని మెచ్చుకుంటాడు. నెక్స్ట్ ఇంకో కేసు ఉందని అది కూడా నువ్వే సాల్వ్ చేయాలని అంటాడు. ఓకే సార్ అని డిటెక్టివ్ అంటాడు.